హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? చాలా రోజుల తర్వాత మేము విలేజ్ నుండి హన్మకొండ వెళ్తున్నాం. విలేజ్ లోనే ఉంటున్నాం కానీ హన్మకొండలో మేము ఉండే రూమ్ అయితే ఖాళీ చేయలేదు. ఆరేడు నెలల నుంచి అయితే మేము రెంట్ పే చేస్తూనే ఉన్నాం. ఇప్పుడు ఆ రూమ్ పరిస్థితి ఎలా ఉందో ఏమో మాకైతే తెలియదు. నాకైతే బస్ జర్నీ కంటే ట్రైన్ జర్నీ అంటేనే చాలా ఇష్టం. ఎందుకంటే బస్ కంటే ట్రైన్ స్పీడ్ గా వెళ్తుంది కాబట్టి జర్నీ చేసిన ఫీలింగే ఉండదు. టొట్టడాయ్. మేమైతే రూమ్ కి వచ్చేసినాం. తలుపు తీసినామో లేదో గానీ రూమ్ బ్యాడ్ స్మెల్ తోటి అయితే నిండిపోయింది. ఇక మా ఆయన ఊడవడం తూడవడం అయితే స్టార్ట్ చేసిండు. నేను ఇంట్లో ఉన్న బట్టలన్నీ ఒకేసారి వాష్ చేద్దామని డిసైడ్ అయిపోయా. వెంటనే బ్లింకిట్ ఓపెన్ చేసి బీకో నేచురల్ లాండ్రీ లిక్విడ్ అయితే ఆర్డర్ పెట్టా. ఈ liquid coconut and plant based surfactant. ఈ లిక్విడ్ వల్ల ఫ్యాబ్రిక్ కూడా ఎక్కువ కాలం ఉంటుంది. దీని ఫ్రెగ్నెన్స్ కూడా లావెండర్ ఫ్రెగ్నెన్స్ చాలా బాగుంది. ఈ లిక్విడ్ లో ఎకోసర్ట్ సర్టిఫైడ్ ఇంగ్రీడియంట్స్ ఉన్నాయి. మనం మల్టిపుల్ టైమ్స్ వాష్ చేసినా కూడా ఫ్యాబ్రిక్ అయితే కలర్ పోదు. మీరు కూడా ఈ ప్రొడక్ట్ ట్రై చేద్దాం అనుకుంటే తప్పకుండా ట్రై చేయండి. ప్రొడక్ట్ ట్యాగ్ చేసా.